హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాను. ఎందుకు ఇలా అంటున్నా అంటే నిన్నే కదా కొంచెం ఫుల్ వరదల్లోంచి ఈరోజు కొంచెం పర్లేదు, క్లైమేట్ బాగానే ఉంది. సో ఇదేంటంటే గిఫ్ట్ అనుకుంటున్నారా? గిఫ్ట్ అయితే కాదు. అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టు మీరు. గిఫ్ట్ కాదు, ఈరోజే వీళ్ళ నాన్నకి పోస్టింగ్ అవుట్ అయిపోతుంది కదా, లాస్ట్ ఇంటర్వ్యూ అయిపోయింది ఈరోజు. అందుకోసమని వీళ్ళకి మెమొరబుల్గా ఉండడానికి యూనిట్ తరపు నుంచి ఇలాగ షీల్డ్స్ ఇస్తారు. ఇదేమో ఫస్ట్ ఇలా వస్తుంది, దీనిపైన ఇంకోటి సెట్ చేసి పెట్టాలి. అసలు ఈ మధ్య వర్షాలకైతే సరిగ్గా వీడియోస్ కూడా రావడం లేదు, నాకు సిగ్నల్స్ కూడా లేవు ఇక్కడ. అందుకే ఒకవేళ సరిగ్గా వీడియోస్ పోస్ట్ చేయకుంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఈ షీల్డ్ బాగా అనిపించింది, ఎందుకంటే దీనిపైన కొంచెం మౌంటైన్స్ అలా ప్రింట్ వచ్చింది. లారీస్ చూడండి ఇలా వచ్చాయి. ఇక్కడ యూనిట్ పేరు రాసింది కానీ మీకు చూపించట్లేదు, ఎందుకంటే అది కొంచెం కాన్ఫిడెన్షియల్. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఇలా షీల్డ్ మీద ఇలా సెట్ చేసి పెట్టాలి. ఇది బాగా అనిపించింది నాకు. ఇంకోటి కూడా ఇచ్చారు, రెండు ఇచ్చారు. సబ్స్క్రైబ్ చేసుకో.